తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఒక విషయం బాగా అర్థమైపోయింది. బీజేపీ తెలుగుదేశం పార్టీని చేసుకున్నది ప్రేమ వివాహం కాదు, అదొక రాక్షస వివాహం అన్నది బాగా అర్థమైపోయింది. అక్కడ బీజేపీ ఫీలింగ్స్కు తప్ప తెలుగుదేశం పార్టీ ఫీలింగ్స్కు ఎలాంటి గౌరవం ఉండదు అన్నది కూడా అర్థమైపోయింది. కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. మోడీతో బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఇక ఏపీలోని పోలీసులు యంత్రాంగం మొత్తం తమ కూటమికి సలాం కొడుతుందని తెలుగుదేశం పార్టీ భావించింది. అయినా ఇప్పటికీ రోజుకు 2 పూటల నారా లోకేష్ వాహనాల్ని తనిఖీ చేస్తూనే ఉన్నారు పోలీసులు. కానీ ఎవ్వరూ ఏమీ అనలేని పరిస్థితి. కనీసం బీజేపీ నేతలు కూడా ఏపీలో మాట సాయంగా chandrababu naidu తరఫున కావచ్చు, tdp తరఫున కావచ్చు మాట్లాడడం లేదు. మొన్న మోడీ సభలో ఆటంకాలు ఏర్పడినప్పుడు ఇప్పుడున్నది ఒంటరి తెలుగుదేశం పార్టీ అనుకుంటున్నారా? మోడీని మనువాడిన తెలుగుదేశం పార్టీ ఇక్కడే తమాషాలు చేస్తారా? చూస్తూ ఉండండి, 2-3 రోజుల్లోనే కొందరు ఐపీఎస్లంతా యూనిఫామ్ తీసేసి ఇంట్లో కూర్చోవాల్సి ఉంటుంది అంటూ కూడా తెలుగుదేశం పార్టీ మీడియా ప్రచారం చేసింది. కానీ రోజులు గడిచిపోయాయి, ఎవరి మీద ఎలాంటి యాక్షన్ లేదు. ఇప్పుడు ఆ ప్రచారం కూడా చేయలేని స్థితికి తెలుగుదేశం పార్టీ మీడియా కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు లేటెస్ట్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మరో ఆగ్రహం, అసలు రఘురామకృష్ణంరాజుకు నరసాపురం టికెట్ ఇవ్వకుండా బీజేపీ మోసం చేస్తుందా అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అటాక్ మొదలుపెట్టారు. సోషల్ మీడియాలో అయితే విపరీతంగా పోస్టులు పెడుతున్నారు. రాజుగారు మీరు దిగేసేయండి ఇండిపెండెంట్గా, నరసాపురంలో బీజేపీ ఎలా గెలుస్తుందో మేము చూస్తాం అంటూ ఆయన్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఈ అటాక్కు బీజేపీ నేత లక్ష్మీపతిరాజు సోషల్ మీడియాలో ఒక కౌంటర్ ఇచ్చారు. అసలు బీజేపీ సభ్యత్వమే లేని రఘురామకృష్ణరాజుకు టికెట్ వస్తుందని ఎలా ఆశిస్తున్నారు? ఇది బీజేపీ వాళ్ళకే కాదు ప్రజలకు కూడా ఈ విషయం అర్థం కావడం లేదు అంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. రఘురామకృష్ణరాజు మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఎందుకు టికెట్ ఇవ్వలేదు అంటూ కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీనే ఇవ్వచ్చు కదా రఘురామకృష్ణరాజుకు, ఎందుకు బీజేపీ మీద పడి ఏడుస్తున్నారు అన్నది బీజేపీ నేత లక్ష్మీపతిరాజు కౌంటర్. దీనికి తెలుగుదేశం పార్టీ నుంచి ఇప్పటికీ కూడా సమాధానం లేదు. ఇక రఘురామకృష్ణరాజుకు సంబంధించిన అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీలోని ఈ బీజేపీ పొత్తును వ్యతిరేకిస్తున్న వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియాలో విపరీతంగా ఈ అంశంపైనే పోస్టులు పెడుతూ ఉన్నారు. రఘురామకృష్ణరాజు నరసాపురంలో ఇండిపెండెంట్గా అయినా పోటీ చేయాలి, బీజేపీని అక్కడ ఓడించి తీరుతాం అని సవాల్ చేస్తున్నారు. కానీ ఈ రెచ్చగొట్టే మాటలకి ఇప్పుడు రఘురామకృష్ణరాజు స్పందించి రిస్క్ తీసుకునే పరిస్థితుల్లో అయితే ఆయన లేరు. ఒక జగన్మోహన్ రెడ్డితో పెట్టుకున్నందుకే ఇంత రచ్చ అయిపోయింది. ఇక ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో పెట్టుకొని రఘురామకృష్ణరాజు మరోసారి రిస్క్ చేసే పరిస్థితి లేదు. ఆయన నరసాపురంలో ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం కూడా లేదు. భూపతిరాజు శ్రీకృష్ణవర్మ అని ఒక ఆయన ఉంటారు. రఘురామకృష్ణరాజుకు వీరాభిమాని, తెలుగుదేశం పార్టీలో మంచి సంబంధాలు ఉన్న వ్యక్తి. నిన్న ఎప్పుడైతే రఘురామకృష్ణరాజుకు టికెట్ రాలేదు అని తెలియగానే ఆయన తన కారుకున్న tdp జెండాను కూడా తొలగించేశారు. ఈ విషయాన్ని ఆయన సోషల్ మీడియాలోనే ప్రకటించుకున్నారు. చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పువ్వుని నలిపేస్తాం నరసాపురంలో అని కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులే కామెంట్లు పెడుతున్నారు. ఈ పరిస్థితి చూస్తూ ఉంటే అక్కడ బీజేపీకి tdp జనసేన శ్రేణులు సహకరించే పరిస్థితి అయితే కనిపించడం లేదు.
నరసాపురం లోక్సభలో భారీగా క్రాస్ ఓటింగ్ ఉంటుందా అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. రాక్షస వివాహం చేసుకున్నదే కాకుండా ఆ తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ మనోభావాల్ని, వ్యక్తుల మనోభావాల్ని బీజేపీ గౌరవించడం లేదు అన్న కోపం అయితే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఉంది. చంద్రబాబు నాయుడులో ఉండొచ్చు కానీ ఆయన బయటికి మాట్లాడలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో నరసాపురం లోక్సభ స్థానంలో ycp అభ్యర్థి ఉమాబాల గెలవడం అన్నది ఇంకా ఈజీ అవుతుందా అన్న వాతావరణం కూడా కనిపిస్తోంది. అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీకి ఓటు వేసేందుకు తెలుగుదేశం పార్టీ ఓటర్లకు కూడా మనసు వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. బహుశా ఏమన్నా chandrababu naidu ఈ వ్యవహారం మొత్తం తన మెడకు చుట్టుకుంటోంది కాబట్టి, Raghurama krishnam raju వల్ల బాగా లబ్ధి పొందింది తెలుగుదేశం పార్టీనే కాబట్టి, ఇంకా విజయనగరం తెలుగుదేశం పార్టీ లోక్సభ సీటు ఎవరికి ఇవ్వలేదు కాబట్టి దాన్ని రఘురామకృష్ణంరాజుకు సమర్పించుకుంటారా? అలా చేస్తే ఏమన్నా కొద్దిమేర శాంతిస్తారేమో కానీ ఓవరాల్గా రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఇవ్వకుండా ఎగ్గొడితే అల్టిమేట్గా ఒక బీజేపీనే కాకుండా తెలుగుదేశం పార్టీ కూడా మోరల్గా, ముఖ్యంగా chandrababu naidu విశ్వసనీయత అన్న నేలమట్టం అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. సో ఓవరాల్గా ఏం జరుగుతుంది అన్నది అయితే చూడాలి.